Exit polls సమయం వచ్చేసింది. సాయంత్రానికి 1-2 ఛానల్స్లో కూర్చొని నేను కూడా వాటి గురించి మాట్లాడతాను, అభిప్రాయాలు లేదా స్పందనలు పంచుకుంటాను. ఏదైనా మళ్ళీ 4వ తారీఖు వచ్చేవి అసలైనటువంటి ఫలితాలు కదా. ఈ లోపల తెలుసుకోవాల్సిన 2-3 విషయాలు మటుకు నేను మీతో పంచుకుంటున్నా. ఒకటి, మీడియా అందరి విషయాలు చెప్తూ ఉంటుంది, కానీ మీడియా ఎప్పుడూ రెండుగా ఉంటుంది. ఇది నేను ఎప్పుడూ చెప్తున్నాను స్పష్టంగా, ఇందులో ఏమీ ఇంక రెండు అభిప్రాయాలు ఏం లేవు. ప్రజల పక్షాన ఉండేవాళ్ళు వాళ్ళ ఆలోచనలు అవి వేరుగా ఉంటాయి. మీడియా ఏం చేసింది వాస్తవంగా? ఇంత ఎగ్జిట్ పోల్ జరిగితే మరి తెలుగులో ఎన్ని మీడియా సంస్థలు ఉన్నాయి కదా, ఎంతమంది తాము చేసినటువంటి ఎగ్జిట్ పోల్స్ విడుదల చేస్తున్నారు, ఎందుకు చేయటం లేదు? ఇది చాలా కీలక ప్రశ్న. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అంటున్నారు, కానీ మేము చేసామని ఇంతవరకు గతంలో చాలా ప్రముఖ పాత్ర వహించిన ఆ మాజీ సీఈఓ, ఇప్పుడు కూడా సీఈఓ, ఆయన మాత్రమే తన స్టడీ అని చెప్పి చెప్పారు. మిగతా వాళ్ళందరూ కూడా వేరే వాళ్ళు చేసినవి చెప్తూ ఉన్నారు, నమ్మండి నమ్మకపోండి అని చెప్తున్నారు. ఇక్కడ ఒక వాస్తవం ఏమంటే, కనీసం ఒక 5 సంస్థలు, 5 మీడియా సంస్థలు, 5 ఛానల్స్ చేసాయి. ప్రీ పోలు, పోస్ట్ పోలు, రకరకాలవి, ఎగ్జిట్ పోల్ కూడా చేసాయి కనీసం 4 సంస్థలు. కానీ అవి చెప్పడం లేదని అనుకుంటున్నారు. ఎవరైనా ఒకరెవరో చెప్తే మనం చూడొచ్చు, కానీ చెప్పకపోగా చెప్పే వాటిని కూడా సందేహించాలి అని కూడా వాళ్ళు రాస్తున్నారు. దీనికి కారణం ఏంటి? 2 సంస్థలు వైసీపీని బలపరిచేవి, లేకపోతే వైసీపీ టీడీపీ వాళ్ళు బహిష్కరించినవి, వాళ్ళు ఎగ్జిట్ పోల్ చేశారు. ఆ చేసినటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలు వాళ్ళు ప్రకటించడానికి సిద్ధపడటం లేదు. కొంతమంది ఏమో అధికారికంగా భారీ ఎత్తున కాకుండా తమ విలేకరులు లేకపోతే తమ ప్రతినిధులు వీళ్ళ ద్వారా చేశారు, వాటిని కూడా ప్రకటించటం లేదు. ఇంకా టీడీపీని బాగా బలపరిచే 2 ఛానల్స్ లేకపోతే 2 మీడియా సంస్థలు వాళ్ళు కూడా చేశారు. అంటే ఖచ్చితంగా ఏ నిర్వచనం అనేది అలా ఉంచితే ప్రీ పోలో, పోస్ట్ పోలో రకరకాలు. కానీ వాళ్ళు చేసినవి ఎంత అతిశయోక్తిగా ఉన్నాయంటే వాటిని టీడీపీ వాళ్ళే ఒప్పుకోవటం లేదు. అంటే అంత ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే ఒప్పుకునే వాళ్ళేమో తెలియదు, కానీ అందుకని వాటిని కూడా ప్రసారం చేయటం లేదు. ఇంకొక సంస్థ ఉంది, వాళ్ళు చేస్తే 2 రకాలుగా వచ్చాయి, వాళ్ళు కూడా ప్రసారం చేయటం లేదు. సో ఈ 5 సంస్థలకు సంబంధించిన అంశం నేను చెప్తున్నా. ఇదేమి అసాధారణం కాదు. ప్రణయ్ రాయల్ అంటే వ్యక్తి మొన్న చర్చ చేసి 3 రకాల ఫిగర్స్ ఇచ్చారు. ఇందులో ఒకటి ప్రీపోల్, వాళ్ళు చేసిన ప్రీపోల్. ఇంకొకటి జనాన్ని కలుసుకున్న మీడియా తమ ప్రతినిధులు పంపించిందన్నారు. మూడోదేమో గతంలో వచ్చిన రూరల్ పంచాయతీ ఎన్నికల ఆధారంగా చేసిందన్నారు. అంటే చివరికి ఏం తేల్చలేదు. కాబట్టి ఇక్కడ ఈ వైరాగ్యం, ఎగ్జిట్ వైరాగ్యం కూడా కొంతమంది అసలు ఏం లేదు, ఇవన్నీ సర్వే సంస్థలు లెక్కలేదు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. దీనికి ఒక కారణం ఉంది. గతంలో వాటి ద్వారా చెప్పించిన జోస్యాలు అవి ఇవి దెబ్బతింటం కూడా ఎందుకు వచ్చిన సమస్య అని కూడా అనుకుంటూ ఉండొచ్చు. ఇంకొక అంశం కూడా చెప్తున్నాను నేను. కాంగ్రెస్ పార్టీ కూడా ఎగ్జిట్ పోల్ మీద జరిగే చర్చల్లో పాల్గొనకూడదని నిర్ణయించుకుంది. వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి పాల్గొంటారు, పాల్గొనరు. అలాగే ఇప్పుడు మన దగ్గర కూడా ఒక పార్టీ వీటికి ఏం విలువ లేదని చెప్తుంది, ఇంకో పార్టీ ఏమో మాకు చాలా అనుకూలంగా ఉన్నాయని వాళ్ళు అంటున్నారు. కానీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయని చెప్తున్నవి కూడా 100 అటు ఇటుగా మాత్రమే చూపిస్తున్నాయని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఎన్నికల్లో ఇప్పటివరకు కొనసాగినటువంటి ఉత్కంఠ ఎగ్జిట్ పోల్లో కూడా కొనసాగుతుంది అనేది ఒకటి మనం గుర్తించాల్సి ఉంటుంది. రెండోది, ఈ రకరకాల అంచనాలు, లేకపోతే దూరంగా ఉంటాము, లేకపోతే వాటిని పట్టించుకోము, ఎటు తిరిగి వాళ్ళు ఒకరొకరిని బహిష్కరించుకున్నారు కాబట్టి అవతల దగ్గరికి వెళ్ళే అవసరం వాళ్ళకి లేదు. ఎవరి వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు. థర్డ్ వాయిస్ ఎక్కడ ఉంది? మా అలాంటి వాళ్ళదే కదా థర్డ్ వాయిస్. ఎవరికి నచ్చినా ఎవరేం తిట్టినా నేను ఆ విషయాలకు పోవట్లేదు. కానీ ఒకటే, వీటిని చూసేవాళ్ళు పించ్ ఆఫ్ సాల్ట్ అంటారు, కొంచెం జాగ్రత్తగా తీసుకొని వీటిని మరీ ఎక్కువగా ఇదే ఇంకా అంతిమం అన్న స్థాయిలో తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వీటి ఆధారంగా ఇంకా సరే బెట్టింగ్లు పందాలు కట్టడం మరీ అనవసరం. ఎందుకంటే బెట్టింగులు మా తరఫున ఎక్కువగా కడుతున్నారు కాబట్టి మేమే గెలుస్తున్నామని చెప్పుకోవడం కూడా హాస్యాస్పదమైన విషయం. దానికి బుల్స్ అండ్ బేర్స్ అనే జాతీయ స్థాయిలోనూ రాష్ట్రంలోనూ కూడా మ్యాక్సిమం, మినిమం, మీడియం అనే మూడు రకాల లెక్కలు నడుస్తున్నాయి. ఈ మినిమం లెక్క ఆ పార్టీకి ఈ పార్టీ కూడా 90 నుంచి 100 అని చెప్తున్నారు. మ్యాక్సిమం 130 నుంచి 150 అట్లా చెప్తున్నారు. 160 కూడా చెప్పారు. ఇందాక నేను చెప్పిన ఒక మీడియా సంస్థ మరి 160 అని చెప్పేసరికి వాళ్ళే నమ్మలేకపోయారు. నేను చివరిలో చెప్పేది ఏంటంటే, నేను ఇప్పటివరకు చెప్పినవన్నీ కూడా ప్రతి దానికి కూడా ఆయా ఒక్కొక్క ఏ జర్నలిస్ట్కైనా లేకపోతే ఎవరైనా సోషల్ రోల్ నిర్వహించే వాళ్ళకి ఎవరికైనా వాళ్ళ సోర్సెస్, వాళ్ళ రిలేషన్స్ ఉంటాయి, వాటిని బయట పెట్టరు.
మీడియానే కాదండి, మామూలు మన దైనందిన జీవితంలో కూడా కాన్ఫిడెన్షియాలిటీ అనేది ఒకటి ఉంటుంది. నమ్మదగిన అన్నప్పుడు వాళ్ళు సమాచారం పంచుకుంటారు, దాన్ని వెల్లడించం మనం, దాని ద్వారా మనకు కలిగిన అంచనాను మనము బయటపెడతాం. మీడియా నిర్వహించాల్సిన పాత్ర అది. బిట్వీన్ the lines అని వచ్చే వార్తలలో కనబడని అంశాలేంటి, నాయకులు తప్పకుండా ప్రజల కోసం కొన్ని చెప్పాల్సి వస్తుంది. ఆ పార్టీలు, ఆ సంస్థలు చెప్పలేనివి ఆంతరంగికంగా చెప్పేవి కొన్ని ఉంటాయి. చెప్పదలుచుకుంటేనే చెప్తారు అవి కూడా, కానీ నేరుగా తమ ద్వారా చెప్పరు. ముందు దాన్ని తీసుకొని విడుదల చేసి ఫీడ్బ్యాక్ తీసుకొని దానికి ఎలాంటి స్పందన, ఎలాంటి వ్యూహం అనేది అప్పుడు ఆలోచించుకుంటారు. కాబట్టి నేను టీడీపీ, వైసీపీ, జనసేన, బీజేపీ, సరే వామపక్షాలు సరే సరే, వీటిలో చాలా విశ్వసనీయమైన, చాలా ప్రత్యక్షంగా అక్కడ కీలక వ్యక్తులకు దగ్గరగా ఉన్న వాళ్ళు చెప్పిన అంశాలే నేను మీతో అప్పుడప్పుడు ఎప్పుడు పంచుకుంటూ వచ్చాను. వాటిని చాలామంది తెలిసి తెలియక కావాలని ఆ పేర్లు చెప్పండి అంటారు. ఆ పేర్లు చెప్తే విశ్వసనీయత పోతుంది. మీరు గమనిస్తే గత కొద్ది వారాల్లో ఈ 15-20 రోజుల్లో నేను జనసేన గురించిన అంతర్గత సమాచారం నేనేం చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే అక్కడ నాకు ఆ సమాచారం ఇస్తూ వచ్చిన ఒక మిత్రుడితో ఏదైనా చిన్న గ్యాప్ వచ్చిన కారణంగా నేను ఇంకా వేరే వాళ్ళని ఇప్పుడు మళ్ళీ తీసుకోవటం ఇవన్నీ నేను చేయలేదు. కానీ మామూలు మీడియా స్టాండర్డ్స్ ప్రకారం చెప్పేది మాత్రమే నేను చెప్తూ వచ్చాను. తర్వాత మళ్ళీ మాట్లాడేవి చేసుకోవచ్చు, కానీ అందువల్ల వన్ సైడెడ్గా లేదు అని నేను చాలాసార్లు చెప్పాను. చాలా మొదట్లో కూడా జోష్ తగ్గిందా అని నేను అనగానే చూసారా ఈయన కూడా చెప్పేసాడు, చేతులు ఎత్తేసాడు, ఇలా కూడా కామెంట్స్ చేశారు కుర్రాళ్ళు. వాళ్ళని నేనేం పెద్ద పట్టించుకోనని చాలాసార్లు చెప్పాను. వాళ్ళ సోషల్ ఆర్మీ వేరు, సోషల్ మీడియా వేరు. సోషల్ ఆర్మీ అనేది ఆ పార్టీలు పెట్టుకుంటాయి. వాళ్ళు పెట్టుకునే వాళ్ళకు డబ్బులు ఇచ్చో లేకపోతే ఇంకో విధంగానో పోషిస్తున్నప్పుడు ఆ సైనికుడు ఆర్మీ ఎప్పుడు ఎవరిని తనకు కత్తిస్తే వాళ్ళ తరఫున వాళ్ళు పోట్లాడాలి, అవతల ఎవరున్నారో వాళ్ళకి అనవసరం. కాబట్టి నన్ను ఏదో తిట్టారని నేను అనుకోను. కొంతమంది అదే పనిగా తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. నిన్న కూడా ఎవరో చేస్తున్నారు. ఓకే, పెద్ద పర్వాలేదు. 40 ఏళ్లలో ఎన్ని పార్టీ ఎన్నిసార్లు చూసాము. రెండోది ఓడిపోయే పక్షంలో ఎక్కువగా ఉన్నాం కదా రాష్ట్రంలో. ఏమీ ఎప్పుడు వామపక్ష కమ్యూనిస్టులు ఏమో అధికారంలోకి ఏం రాలేదు కదా. కాబట్టి ఓడిపోయినా ఎదుర్కోవటం పెద్ద సమస్య కాదు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందో మనం చూడొచ్చు. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ప్రజలైతే పోరాడుతూ ఉండాల్సిందే. ఈరోజు వచ్చేది ఎగ్జిట్ మాత్రమే కాబట్టి ఈ ఎగ్జిట్లో కూడా రెండు శిబిరాల్లో కావలసినంత సస్పెన్స్ ఉంది, కావలసినంత ఉత్కంఠ ఉంది. తప్పకుండా సర్వేలు చేసిన కొద్దిమంది చెప్పారు. ఇప్పుడు నా దీన్ని తీస్తే చాలా చాలా వివరాలు వస్తాయి. 20 స్థానాలు. నేను కీలకమైన అంశం మీద ఇంకోటి కూడా చెప్పబోతున్నాను నేను, అది ఉద్యోగులకు సంబంధించిన అంశం. దాని మీద ఖచ్చితమైన ఫిగర్స్ ఏం చెప్తున్నాయి అది దాన్ని కూడా మీతో నేను పంచుకుంటాను. ఇవి రెండు ఈరోజు కీలకం అనుకుంటున్నా. కాంగ్రెస్ ఎగ్జిట్ పోల్ చర్చల్లో పాల్గొనకూడదు నిర్ణయించడాన్ని బీజేపీ రకరకాలుగా కామెంట్స్ చేస్తుంది. కాంగ్రెస్ ఎటు తిరిగి పూర్తిగా ఒంటరిగా అధికారంలోకి వస్తామని వాళ్ళు ఏం చెప్పడం లేదు కదా, కాబట్టి వాళ్ళకేమీ ఇక్కడ పెద్ద తలకిందులు ఎంత పరిస్థితి ఏం లేదు. కానీ దాని ఆధారంగా ఊహ పెంచి టెన్షన్ పెంచి మోదీ వర్సెస్ రాహుల్, కాంగ్రెస్ లేకపోతే వీళ్ళ మీద దాడి, ఇవన్నీ ఎందుకు అవకాశం ఇవ్వడం వాళ్ళు భావించి ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి టీడీపీ కూడా పాల్గొంటారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే ఎవరి ఛానల్స్ వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాటిలో వాళ్ళు పాల్గొనవచ్చు. కానీ వీటికి పెద్ద విలువ లేదు, ఉండదు, ఇవి అన్నీ మ్యానిపులేటెడ్, మ్యానుఫ్యాక్చర్డ్ అనే అభిప్రాయం అయితే వాళ్ళు ఇప్పటికే వ్యక్తం చేశారు కాబట్టి. ఇంకా మూడోది, వైసీపీ శిబిరం వాళ్ళు చాలా ఎక్కువగా అత్యంత ఆవేశంతో లేకపోతే వీరశైవుల్లాగా నేను కాళ్ళు పట్టుకుంటానని, మీసం తీసేసుకుంటానని, గుండు చేయించుకుంటాను, ఇట్లాంటివి చాలా అంటున్నారు. ఎగ్జిట్ దశలో అంత అంత తీవ్రంగా వాళ్ళు అసలు ఎప్పుడైనా సరే ఎన్నికల తర్వాత జయాపజయాలు ఉంటాయి.